హాయ్ హాయ్ ఎవ్రీవన్, దసరా షాపింగ్కి వెళ్తున్నాం. పాపకు హాలిడేస్ 13 డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఈ 13 డేస్ ఎట్లా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ప్లాన్ వేస్తున్నా, థింకింగ్ చేస్తున్నా. Day 1 shopping, first shopping కావాలి కదా కంపల్సరీ. అంటే మా దగ్గర ఉన్నా కూడా దసరా అనగానే మళ్ళీ షాపింగ్ చేయాలి కంపల్సరీగా. కాబట్టి వెళ్తున్నాము. మరి అది విండో షాపింగ్ అవుతుందా కొనుక్కొని వస్తామా అనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తా. ఇవాళ మా మరదళ్ళు షాప్కి వెళ్తున్నాం. అది నేను మొన్న అంతకుముందు చూపించాను కదా నీకు, నేను ఆన్లైన్ శారీస్ తీసుకున్నాను. శిల్ప మా బాబాయ్ కోడలు, ఇప్పుడు అక్కడ శ్రేయాస్ ఫ్యాషన్స్ అక్కడికి వెళ్తున్నా. అక్కడ ఏమైనా మంచి శారీస్ నచ్చితే కలెక్ట్ చేసుకుందాం అని చూస్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ షాప్ అవి నీకు చూపిస్తాను, శారీస్ అన్ని చూపిస్తాను, ఓకేనా? శ్రేయాస్ ఫ్యాషన్కి వచ్చేసినాం. మా పాప చూడడం మొదలుపెట్టింది. ఇదిగో మా మరదలు, మా పాప చెక్ చేస్తుంది ఆ శారీస్. ఓకే, మొత్తానికైతే ఒక 7-8 చీరలు పక్కన పెట్టినాం, సెలెక్ట్ చేసుకోవాలి మళ్ళీ అందులో నుంచి. ఓకే, నచ్చిందా అది నీకు? బాగుందా? లైట్ కలర్ నచ్చిందా? ఓకే. మా అమ్మాయి ఆ విధంగా శారీస్ సెలెక్ట్ చేసుకుంటుంటే నాకు ఎంత అబ్బురం అనిపించిందంటే సంతోషం. అబ్బా ఇంత పెద్దగా అయిపోయిందా మా పాప. మా పాపకి యాక్చువల్గా డిగ్రీ కంప్లీట్ అయి పీజీ ఫస్ట్ ఇయర్ వరకు నా సెలెక్షనే ఉండేది. నేనేది బాగుందంటే బాగుందనేది. ఆఫ్టర్ that కొంచెం దానికి అలవాటు కావాలని చెప్పేసి షాపింగ్ తీసుకెళ్ళడం, నేర్పించడం అలవాటు చేశాను. ఇప్పుడు నాకేం కావాలో మా పాప సెలెక్ట్ చేస్తుంది. మా పాపకి ఇష్టమైన శారీసే కొంటూ ఉంటాను.
బాగుంది.
ఇవి ముడత రావు అస్సలు.
కలర్ బాగుంది.
మమ్మీ, నేను ఎట్లాగో ఒక్కటేసారి కట్టుకుంటా, నావన్నీ నీకే.
నావే నీకే, నావే
సేమ్ డైలాగ్.
ఫస్ట్ నేను కట్టుకొని నీకు ఇస్తా మమ్మీ.
నీకు కాదు నాన్న, నావే నీకు.
ఒకటే ఒకటి. ఇందులో అస్సలు ముడతలు రావు. ఇంకా ప్రింట్లు కూడా ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్లు వీటిలో.
బ్లౌజ్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది బ్లౌజ్.
లెనిన్ అంటే మరి వాష్ చేసిన తర్వాత మరి.
అది ప్యూర్ లెనిన్ వేరుంటుంది.
ఆహా.
ఇప్పుడు నీకు ఇందాక ఒకటి బ్లూ చూపించినాడు, డార్క్ బ్లూ, ఆ లెనిన్ వేరుంటుంది, ముడత వస్తుంది అది. ఇది సిల్క్ లెనిన్, దీనికి రావు ముడత.
ఓ ఎన్ని కట్టింది మీ అత్త.
అదో నా బోర్డు మీద కూడా నా లెనినే. నేను ఒక రకంగా లెనిన్కి బ్రాండ్ అంబాసిడర్ చేస్తా. అంటే తక్కువ రేటు, ఎక్కువ కంఫర్టబుల్.
చాలా మంది ఇష్టపడతారు, చాలా మంది ఇష్టపడతారు. తీసుకోవాలా దాన్ని?
తీసుకో, బాగుంది.
నచ్చిందా? దసరా పండగ అనగానే ఖచ్చితంగా మా చిన్నతనం గుర్తొస్తుందండి నాకు. మా నాన్నగారు మా నలుగురు ఆడపిల్లలకు కూడా చక్కగా రెండు రెండు జతల బట్టలు. ఈ రోజుల్లో అంటే ఎవ్రీ సండే బట్టల షాపింగ్కి వెళ్తున్నాము. ఆ తర్వాత ఎప్పుడు ఎప్పుడు ప్రతిరోజు పండగలాగా ఉంటుంది ఇప్పుడున్నటువంటి రోజుల్లో. కానీ ఆ రోజుల్లో మాకు మా చిన్నతనంలో దసరాకు షాపింగ్ అయిందంటే మళ్ళీ ఉగాదికి, అట్లా ఉగాదికేమో మా మదర్ కొనిచ్చేది, దసరాకేమో మాకు మా నాన్నగారు కొనిచ్చేవారు. అట్లా అంటే మా మమ్మీ కూడా గవర్నమెంట్ టీచర్ కాబట్టి నాకు ఆ రోజులే గుర్తొస్తాయండి. దసరా అంటే చాలా అసలు కళ్ళకు కట్టినట్టు మా మమ్మీ స్టిచ్చింగ్ చేసేది. మాకు కొన్ని డ్రెస్సెస్ తీసుకొని, లంగాలు తీసుకొని స్టిచ్చింగ్ చేయటము, ఆ తర్వాత పిండి వంటలు అవన్నీ అసలు ఎంత సెలబ్రేషన్, ఎంత హ్యాపీనెస్ ఉండేదంటే ఇంకా మళ్ళీ రావండి ఆ రోజులైతే. ఇంకా అసలు ఏంటి ఆ రోజుల్లో జరిగినవి తలుచుకొని ఇప్పుడు హ్యాపీనెస్ పొందడమే. ఇప్పుడు ముందున్న జనరేషన్కి అసలు ఆ హ్యాపీనెస్ అనేది కూడా లేదు. ఎవ్రీ సండే షాపింగ్స్ అయితేనే ఉన్నాయి, ఏ అకేషన్ వచ్చినా కూడా షాపింగ్స్ అవుతూనే ఉన్నవి. ఎంతైనా కూడా ఈ శారీస్ కొనడం అనేది ఆడవాళ్ళకి ఎంతటి సంతోషాన్ని ఇస్తుందని అంటే ఎక్కడ లేని ఉత్సాహం అనమాట. ఏదైనా కూడా అసలు యాక్టివ్నెస్ అనేది వస్తుంది. షాపింగ్ అనగానే చాలు అంత హుషారైపోతాం ఆడవాళ్ళము. మా పాప నా చేతికి బిల్ ఇస్తుంది చూడండి. సంపాదించేది తను, బిల్ నాకు ఇస్తుంది అంతే. పేమెంట్ తనే చేస్తుంది. చూడండి ఎంత బిల్ అయిందో. మామూలుగా కొంచెం అంటే మామూలుగా కొందామని వెళ్ళాను. ఇక మనం ఆగుతామా ఆడవాళ్ళం వెళ్ళిన తర్వాత? కొనడానికే ఇంత బిల్ అయింది, దాని స్టిచ్చింగ్ చూడండి చాలా బిల్ అవుతుంది. ఎనీహౌ ఇవాళ చాలా బాగా జరిగిపోయింది మా షాపింగ్ అంతా కూడా. శారీస్తో పాటు అక్కడ మా మరదలు జ్యువెలరీ సెట్స్ కూడా అమ్ముతుంది, సేల్ చేస్తుంది. మా పాపకి ఇష్టమైనటువంటివి కొన్ని శారీస్ మీదకి సెట్స్ తీసుకుంది, చాలా బాగున్నాయి, ఇవి బాగా నచ్చినాయి. ఎక్కువ టైం సరిపోలేదండి, ఎక్కువ టైం లేక ఎక్కువసేపు ఉండలేక తీసుకోలేకపోయాము. ఇంకా కాసేపు ఉంటే ఇంకా చాలా బిల్ అయ్యేది, బట్ టైం సరిపోలేదు. బాగా వర్షం పడుతుంది సరే అని చెప్పేసి అప్పటి వరకు తీసేసుకొని వచ్చాము. ఈ శారీ మీదకి చూడండి ఆ సెట్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. తొందర తొందరగా కుట్టించేసి మా పాపకు కట్టించేసి హ్యాపీగా చూసుకోవాలనిపిస్తుంది మా పాపని. ఓకేనండి, ఇవాళ షాపింగ్ అయిపోయింది కదా. షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈసారి మెయిన్గా టూర్ పర్పస్ కోసం నేను శారీస్ తీసుకున్నా, చాలా బాగున్నాయి. నేను కట్టుకుని ఒక్కొక్కటి వీడియో చేసి చూపిస్తాను మీకు అందరికీ కూడా. టూర్కి వెళ్తున్నాం, టూర్ ప్లాన్ ఉంది, టూర్ ప్లాన్ ఉంది. ఈసారి కంప్లీట్గా శ్రేయాస్ ఫ్యాషన్ శారీస్తోనే టూర్ కంప్లీట్ చేసేస్తా. ఒక్కొక్క వీడియోలో చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి, ఓకేనా? అయినా మీరు కామెంట్ అడగను నేను, సబ్స్క్రైబ్ అడగను, బెల్ కొట్టమని అడగను కదా నేను, నా పర్సనల్ ఛానల్ అని చెప్పినా కదా. ఓకే, నచ్చితే కళ్ళతో ఆనందంగా చూడండి, ఓకేనా? మా మరదలు చాలా మంచి డిస్కౌంట్ ఇచ్చింది నాకు ఇవాళ, చాలా బాగుంది. ఇక ఎంత డిస్కౌంట్ ఎంత అని చెప్పలేను కానీ మొత్తానికి అయితే డిస్కౌంట్ ఇచ్చింది.
అంటే వేరే వాళ్ళు వచ్చినప్పుడు మీ మరదలకి ఇచ్చినావు కదా ఇయ్యలేదంటే బాగుండదు కాబట్టి అవి చెప్పబడవు. సో ఇవాళ చాలా బాగున్నాయి శారీస్ మాత్రం.
కాకపోతే భారీ డిస్కౌంట్.
మొత్తం టోటల్ 11 శారీస్ తీసుకున్నా. మొన్న ఒక ఆన్లైన్ శారీతో మొత్తం 12 శారీస్. అంటే ఇప్పుడు దసరా మొదలు పెడితే నెక్స్ట్ దసరా వరకు కూడా అది యాక్చువల్గా కట్టొచ్చు అన్ని శారీస్.
Monthly one sari.
కానీ అట్లా కాదు, టూర్లో మొత్తం 1 వీక్లో ఈ శారీస్ అన్ని కట్టేస్తాను నేను. Thank you Shreyas, thank you.
Thank you so.